అగ్రజ ప్రజాక్షేమమునకై జీవితమును అంకితము చేసిన ప్రభువే నా విష్ణు పృథ్వీపతి అన్న ఆర్యోక్తిని సార్థకము చేయించు ప్రజా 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 నోరు లేని మూగజీవులు ఇచ్చడి వారు అడిగిడి వారికి ఏమి కొరత ఈ దరిద్ర నారాయణులు సర్వదాశ్రయ అన్నయ్య దారిద్ర్యం నుండి దుఃఖము నుండి ధరనుద్ధరించి ప్రజలకు సుఖ సంపదలు అందించుటే కదా పాలకుల పరమావధి కలిమిలీయములు కర్మవశమున ప్రాప్తించు ఈశ్వర మార్చుటకు మనమే వరం ప్రజారంజనమును పేర ధనాకారములు దోచిపెట్టినా ప్రభుత్వము నీరసించు ధర్మమును పేర చచ్చిన వారిని బ్రతికించినా ప్రభుత్వమే మాసిపో అన్నయ్య నీ వేదాంతం వినుటకు మాకు చేరిక లేదు అయిన నువ్వు ఈ రాజకీయములు నీకేలా చక్కగా వెన్న ముద్దలు నీ సతీవన్నతో అంతపురము సుఖముఖ కాలము కడుపు సామ్రాజ్య పాలనా భారము మాకు విడిచిపెట్టుము ీతమ్మ సేమం తెలిపాని తమ్ముని ప్రాణో మిలిపాని పీతమ్మ సేమం తెలిపాని ఈతముని ప్రాణో మిలిపాని మహిరావణుని గుట్టు చెప్పాని నిన్ను నువ్వున ఇడుకొని మోసానే ఇంతగా కొలిచిన నీ పదదాసుని ఇంతగా కొలిచిన నీ పద దాసుని ఎటుల మరచి వయ్య రమయ్యా ఎన్నాను ఓ రామ నీ గునైనా దయరాధ శ్రీరామ నీ గుహిక నైన్ దయరాధ శ్రీరామ ఏ దివ్య తేజస్సు రామాను రెండరములు నేర్చినంత మాత్రమున ఈ చిట్టి తల్లికి అనన్యమైన ఆత్మశాంతి చేకూర్చిటివి ఈమె చేసిన పుణ్యమేమి నా పాపమేమి రామాపన్న నీల నీల తను శ్రీ వైభవ పేద ఘన కోదండ శోభావి భాషిత సుందర భుజ మండల పుంజీభూత సత్య శాంతిమయ నిర్మల మందహాస చిత్రిక ప్రభాసమాన రాజేందర రామ నాకేల కేర్శన ఆదర్శ వీరుడవే వైరి సోదరునైన శరణిచ్చి కావగల కరుణామైందే నా ఏలనయ్యా ఈ కాఠిన్యము అవునులే కన్న తండ్రి ఎలుగెత్తి రాఘవా రాఘవా అని పిలిచినను వెలుదిరిగి చూడని నీవు నా మొరాలకించెదవా నన్ను కరుణించెదవా వచ్చి నా రాముని కొనిపోయినది నీవు కాదా ఇప్పుడు చెప్పు నా రాముని ఏమి చేసి ఎక్కడ దాచితిని నాయన వాయుపుత్ర నేను సృష్టికర్తను కాదు యోగకర్తను కాదు విధి లిఖితమును జరిపించు ధర్మకర్తను మాత్రమే ధర్మకర్త మూర్తి మించి సర్వ ప్రాణులకు సమవర్తి నేనేమి పాపము చేసి నాకి సజీవ నరక యాతన విధించి మాయా జీవితమున ప్రవేశించి నా దేవుని నాకు దూరము చేసితే నారాయణ నారాయణ ఆంజనేయ ఏమి ఈ ఆదరం ముదిమిచే నీకు మర్చిపోవచ్చు కదా మరణ దేవునక మరణ శిక్షనాకుడు ఆంజనేయ బ్రహ్మచారి శతమర్కట అన్న అపఖ్యాతి మనకేలనయ్య మారుతి నీ రాముని సంగతి నేను చెప్పేదను పాప మా ధర్మమూర్తిని పోని చెప్పేదరా నా రాముని సంగతి ఆయన దేవర్షి ధర్మమాని బ్రతికి పోయి స్వామి ఎక్కడ నా రాముడు ఎక్కడ ఆంజనేయ ఇంకెక్కడి రాముడయ్యా గంధమాధరము మీద నిశ్చల యోగ సమాధిలో ఉన్న నీకు యుగములు గడిచిన నువ్వు తెలియరాకున్నది రామ అవతారము ముగిసినది ఇప్పుడున్నది శ్రీకృష్ణ పరమాత్మ అతడవడు సిద్ధుడా కాదు ప్రసిద్ధుడు శ్రీమన్నారాయణుని అవతారం అని ప్రచారము చేయించుకున్నాడా ప్రబుద్ధుడు ఆ మాటనకు ఆంజనేయ ఆ ఘనశ్యామసుందరుడే సుదర్శన చక్రధారియై దుష్ట శిక్షణార్థము ఈ యవనిలో శ్రీకృష్ణుడై జన్మించినాడు నల్లని వాడెల్ల నారాయణుడు చక్రము పట్టిన వాడెల్లా సర్వేశ్వరుడే అగునా దేవర్షి దేవుడొక్కడే నా రాముడు రాముడు సకల కళ్యాణ రాముడు నా తారక రాముడొక్కడే దేవుడు రామభక్త పదే పదే రాముడు రాముడు అనకు బలరాముడు అనుకోగలడు అతడెవడు శ్రీకృష్ణుని అగ్రజుడు ఆదిశేషుని అంశతో జన్మించినాడు బాగున్నది అన్నదమ్ముల ఆర్భాటం ఒక ఆది విష్ణువు అన్నగారు ఒక ఆదిశేషు ఇటుల ప్రచారము చేయించుకొనుచూ ప్రజలను మోసగించుతున్నారా పావని ఆ మాటనకయ్య బలరాముడన్న ఎవరనుకుంటున గదాబు మార్తాండమూర్తి మొరబెట్టుకొనవచ్చు శరణార్థిలోకం బుణాలించు వేణ శుభ్రాంశుమూర్తి నిరతాన్నదానఘంటిక నినాద స్ఫూర్తి హసించు హు ఆశి అమలకీర్తి హలమును ధరియించి ఆశాంతముల పంచే తన నాటమను చున్న జనక్షుదార్తీ మహిత యాదవ రమ్య సామ్రాజ్యకర్త వైరి రేవంత వంత సామంత వీరవరు భీమబలుడని భూషించు భూమి భర్త శత్రు సమవర్తి బలరామ చక్రవర్తి ఈ బలరాముడు శత్రు సమవర్తియా నిత్య సంకాసిత నిరతత్వ విలాసుడై నిఖిల ఉపనిషత్సార లీలా విశేషుడై నిర్గుణ నిరంజన నిర్వికార స్వరూపుడై దశ కంఠ కంఠ ప్రచండ పరాక్రమ మూర్తి అయిన నా శ్రీరాముని కన్నా బలవంతుడనని విర్రవీకు ఆ బలరాముని శిరస్సు వేర్రెక్కలు గావించట ఈ ఆంజనేయుడు మరణించని తలచిన ఆ ద్రోహి బాగున్నది కదా